అమెరికాలోని బాల్టిమోర్ బ్రిడ్జ్ ప్రమాదం జరిగి దాదాపు 20 రోజులు అవుతోంది. తాజాగా ఈ ఘటనపై అమెరికాకు చెందిన ఫెడరల్ బ్యూరో ఆఫ్ investigation దర్యాప్తు చేపట్టింది. ఈ ప్రమాదం వెనుక ఏమైనా కుట్ర కోణం ఉందా అనే అనుమానాలు వ్యక్తమవుతున్న నేపథ్యంలో ఎఫ్బీఐ రంగంలోకి దిగడం ఇప్పుడు సంచలనంగా మారింది. దీంతో షిప్ లో ఉన్న సిబ్బంది బయటకు రావాలంటే మరికొన్ని నెలలు పట్టే అవకాశం కనిపిస్తోంది.
గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి 9666511137, 9000004357. అమెరికాలోని బాల్టిమోర్లో జరిగిన నౌక ప్రమాదంపై ఫెడరల్ బ్యూరో ఆఫ్ investigation రంగంలోకి దిగినట్టు తెలుస్తోంది. అమెరికా నుంచి కొలంబో బయలుదేరిన సింగపూర్కు చెందిన డాలీ అనే నౌక బాల్టిమోర్లోని ఫ్రాన్సిస్ స్కాట్కి బ్రిడ్జిని ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో 6 కార్మికులు చనిపోగా బ్రిడ్జిపై ప్రయాణిస్తున్న పలు వాహనాలు నదిలో పడిపోయాయి. దీంతో ఈ ఘటన ప్రమాదవశాత్తు జరిగిందా లేక కుట్ర కోణంలో జరిగిందా అనే విషయంపై ఎఫ్బీఐ దర్యాప్తు చేపట్టనున్నట్లు తెలుస్తోంది. ప్రమాదానికి దారితీసిన పరిస్థితులు, నౌక సిబ్బంది అన్ని నిబంధనలు పాటించారా వంటి అంశాలపై ఎఫ్బీఐ దృష్టి పెట్టినట్లు తెలుస్తోంది. ఈ క్రమంలోనే అధికారులు నౌకలోకి ప్రవేశించినట్టు ఎఫ్బీఐ తెలిపింది. నౌక ప్రయాణంలో లోపాలు ఉన్నాయని తెలిసి కూడా పోర్టు నుంచి బయలుదేరిందా అనే విషయంపైన ఎఫ్బీఐ ఆరా తీస్తున్నట్లు తెలుస్తోంది. ప్రస్తుతం నౌకలో 20 మంది భారతీయ సిబ్బందిని ఎఫ్బీఐ విచారణ చేయనుంది. ఇప్పటికే అమెరికా అధికారులు వారిని విచారించారు. నేషనల్ ట్రాన్స్పోర్టేషన్ సేఫ్టీ బోర్డు సైతం తమ దర్యాప్తులో భాగంగా ఓడలోని కీలక పత్రాలు, ఇతర ఆధారాలను సేకరించింది. ప్రమాదం జరిగిన సమయంలో భారతీయ సిబ్బంది బాల్టిమోర్ అధికారులను అప్రమత్తం చేసి బ్రిడ్జిపై రాకపోకలు నిలిపివేశారు. దీంతో పెను ప్రమాదం తప్పింది. అయితే ప్రమాదం జరిగిన నాటి నుంచి భారతీయ సిబ్బంది షిప్లోనే ఉండిపోయారు. వారు ఒడ్డుకు రావడానికి వారి దగ్గర ఎలాంటి అనుమతులు లేకపోవడంతో అప్పటి నుంచి వారంతా షిప్లోనే బయట ప్రపంచానికి సంబంధం లేకుండా ఉన్నారు. అమెరికా నుంచి కొలంబో చేరుకోవడానికి డాలీ నౌకకు 21 రోజుల సమయం పడుతుంది. దీంతో అందుకు తగ్గట్టుగానే నౌకలోని సిబ్బంది ఆహారం తదితర ఏర్పాట్లు చేసుకున్నారు. అయితే ప్రమాదం జరిగి దాదాపు 20 రోజులవుతోంది. ప్రమాదం జరిగిన నాటి నుంచి వారంతా ఎక్కడికి కదలకుండా అక్కడే ఉండిపోవడంతో వారికి కావలసిన ఏర్పాట్లు ఉన్నాయా లేవా అనే దానిపై వారి కుటుంబ సభ్యులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. షిప్లో ఉన్నట్టుండి పవర్ సప్లై నిలిచిపోవడంతో కంట్రోల్ తప్పిందని, దీంతోనే ప్రమాదం జరిగినట్టు ఇప్పటికే సిబ్బంది తెలిపారు. అయితే ఈ ప్రమాదం వెనుక ఏమైనా కుట్రకోణం దాగుందా అనే అంశంపైన ఎఫ్బీఐ విచారణ చేయనున్నట్టు తెలుస్తోంది. ప్రమాదం జరిగిన నాటి నుంచి షిప్లోనే ఉండిపోయిన సిబ్బందిని ఇప్పటికే పలువురు అధికారులు విచారించారు. ఇప్పటికే ప్రమాదం జరిగి దాదాపు 20 రోజులు గడుస్తుంది. బాల్టిమోర్ నౌకాశ్రయాన్ని తెరిచి నౌకలు ప్రయాణించేలా చేయడమే తమ మొదటి ప్రాధాన్యత అని, ఆ తర్వాత షిప్ను అక్కడి నుంచి తరలించే ప్రయత్నం చేస్తామని కోస్ట్ గార్డ్ అధికారులు చెబుతున్నారు. ఈ ప్రమాదంపై దర్యాప్తు కొనసాగుతుందని, దర్యాప్తు జరిగినన్ని రోజులు సిబ్బంది అందరూ నౌకలోనే ఉండాలని అధికారులు స్పష్టం చేస్తున్నారు. మరోవైపు నౌకలోని సిబ్బంది కిందకు దిగేందుకు అనుమతి లేకపోవడంతో నౌక అక్కడి నుంచి బయలుదేరే వరకు వారు బయటకు వచ్చే సూచనలు కనిపించడం లేదు. సాధారణంగా అమెరికా ఓడరేవుల దగ్గర నౌకల నుంచి విదేశీయులు ఒడ్డుకు రావాలంటే చాలా ప్రక్రియ పూర్తి చేయాల్సి ఉంటుంది. నౌక సిబ్బందికి వీసాలు, పాసులు ఉండాలి. అలాంటప్పుడు మాత్రమే వారు ఒడ్డుకు వచ్చే అవకాశం ఉంటుంది. అయితే నౌకల్లో వచ్చే సిబ్బంది కోసం అక్కడున్న సంస్థలు వారికి ఎలాంటి పాసులు, వీసాలు కల్పించవు. దీంతో డాలీ నౌకలో ఉన్న భారత సిబ్బందికి ఒడ్డుకు వచ్చేందుకు అవసరమైన డాక్యుమెంట్లు ఉన్నాయా లేదా అనే దానిపై స్పష్టత రావాల్సి ఉంది. అయితే కొన్ని వారాల తర్వాత షిప్లో ఉన్న కింది స్థాయిని పంపించే అవకాశం ఉందని, ఉన్నత స్థాయి సిబ్బంది మాత్రం విచారణ పూర్తయ్యే వరకు అమెరికాలోనే ఉండాల్సి ఉందని దర్యాప్తు అధికారులు తెలిపారు. అయితే నౌక ప్రమాదానికి కారణం పవర్ సప్లై నిలిచిపోవడమేనని సిబ్బంది చెప్పినప్పటికీ విద్యుత్ పూర్తిగా నిలిచిపోవడానికి అసలు కారణమేంటనే విషయంపై తాము దర్యాప్తు చేస్తున్నట్టు అధికారులు తెలిపారు. డేటా రికార్డర్లోని సమాచారాన్ని విశ్లేషించాల్సి ఉందని, తమ విచారణలో ఇదొక కీలక అంశం కానుందని చెబుతున్నారు. అయితే నౌక గతంలో ప్రమాదాలకు గురైనట్టు అధికారులు గుర్తించారు. 2016లో ఈ నౌక బెల్జియర్ పోర్ట్ యాంటీరేప్లో ప్రమాదానికి గురైంది. మరోవైపు ఈ ప్రమాదంతో నౌకాశ్రయంలో కార్యకలాపాలు నిలిచిపోయాయి. అమెరికా ఆర్థిక వ్యవస్థకు భారీ నష్టం వాటిల్లింది. అమెరికాలో అత్యంత రద్దీగా ఉండే నౌకాశ్రయాల్లో మేరీల్యాండ్లోని బాల్టిమోర్ ఒకటి. దేశవ్యాప్తంగా కార్లు, ట్రక్కులు, వ్యవసాయ పరికరాల ఎగుమతులకు అమెరికాలో ఇదే అతిపెద్ద ఓడరేవుగా ఉంది. గతేడాది ఇక్కడి నుంచి 11 లక్షల కంటైనర్లు వెళ్లాయి. ప్రమాదం తర్వాత కార్యకలాపాలు నిలిచిపోవడంతో కెంటకీలో వ్యవసాయదారులు, ఒహైయోలో ఆటో డీలర్లు, టెన్నెన్సీలో రెస్టారెంట్లపై ప్రభావం పడింది. అమెరికా ఆర్థిక అభివృద్ధిలో కీలకమైన ఈ పోర్టులో వీలైనంత త్వరగా రాకపోకలు పునరుద్ధరించే ప్రయత్నాలు చేస్తున్నారు. నౌకాశ్రయంలో కార్యకలాపాలు నిలిచిపోవడం కేవలం మేరీల్యాండ్కి కాకుండా యావత్తు అమెరికాకు ఆర్థిక విపత్తుగా భావిస్తున్నారు. అయితే త్వరగా ఈ నౌకాశ్రయం కార్యకలాపాలు ప్రారంభించాలని అమెరికా భావిస్తోంది. అందుకోసం ఇప్పటికే ఈ బ్రిడ్జి నిర్మాణం పనులను యుద్ధ ప్రాతిపదికన ప్రారంభించాలని అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ స్పష్టం చేశారు. అందుకు తగ్గట్టుగా నిధులు విడుదల చేశారు. అయితే ఈ నౌక ప్యారిస్ టవర్ అంత పెద్దగా ఉండడంతో అక్కడి నుంచి కదిలించడం కష్టంగా మారింది. ఇక బ్రిడ్జి శకలాలు నదిలో పడిపోవడంతో వాటిని తొలగించేందుకు భారీ క్రేన్లను ఉపయోగిస్తున్నారు. ముందుగా నదిలో శకలాలు తొలగించి నౌకను అక్కడి నుంచి కదిలించిన తర్వాతే బ్రిడ్జి నిర్మాణ పనులు ప్రారంభమవుతాయి. అయితే నౌకలోని సిబ్బంది అప్రమత్తతతోనే పెను ప్రమాదం తప్పిందని అమెరికా అధికారులు చెబుతున్నారు. కానీ ఎఫ్బీఐ మాత్రం మరింత లోతుగా దర్యాప్తు చేయాలని భావిస్తోంది. ఇప్పటికే ఎన్టీఎస్బీ దర్యాప్తు నివేదిక మేలో వచ్చే అవకాశం ఉందని అధికారులు చెబుతున్నారు. ప్రస్తుతం ఈ ప్రమాదంలో సాక్షుల సేకరణను నిలిపివేసి ఇప్పటికే సేకరించే వాటిని విశ్లేషిస్తున్నారు.